ఎన్ని రకాలుగానే మొత్తం అన్ని చేసుకుంటూ ఒక ప్రణాళికాబద్ధంగా చేస్తూ ఉన్నారు.
ఎస్ రవికుమార్ గారు, తెలంగాణ విధ్వంసం జరిగింది.
ముందుగా
పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈక్వల్గా అటు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఈక్వల్గా రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ఒక్క స్థానం కూడా గెలవలేదు. బట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వైపే నాయకులు వెళ్తున్నారు. భారతీయ జనతా పార్టీ కొంత మౌనం కనిపిస్తోందా ఈసారి ఆఫ్టర్ the local Lok Sabha ఎన్నికల తర్వాత?
Srikanth గారు, ముందుగా మీకు, ప్రేక్షకులకి, ప్యానలిస్టులకి అందరికీ కూడా నమస్తే. ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణ శాసనసభకు ఎన్నికైనటువంటి ఇతర పార్టీల నాయకులు కాంగ్రెస్ పార్టీ పట్ల, అంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులు అవ్వడం సహజం. ఇన్స్టెడ్ ఆఫ్ బీజేపీ కేంద్రంలో ఉంది కాబట్టి మొట్టమొదటి విషయం. ఇదే విషయానికి వస్తే హర్యానాలో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే బీజేపీలో జాయిన్ అయ్యారు. మరి అంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అంటే పరిస్థితులను బట్టి రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్థానిక పరిస్థితులను బట్టి నాయకుల యొక్క ఆలోచన విధానం మారుతుంది, వాళ్ళ యొక్క డిసిషన్ ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి అనేది దీన్ని బట్టి తెలుస్తుంది. ఇది మీరు చెప్పిన పాయింట్కి నా యొక్క ఆన్సర్. అయితే తెలంగాణ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలంగాణ యొక్క సహజ వనరుల దగ్గర నుంచి అన్ని వనరులని దోచుకునే ప్రయత్నంలో భాగంగా వీళ్ళ యొక్క రాజకీయ డిసిషన్స్ నడుస్తూ ఉన్నాయి, వాళ్ళ యొక్క నిర్ణయాలు నడుస్తున్నాయి తప్ప తెలంగాణ ప్రజలకి మంచి చేయాలని చెప్పేసి ఎక్కడ కూడా ఈ రెండు పార్టీలు ప్రయత్నం చేయట్లేదు. ముఖ్యమైన విషయాలు రెండు చెప్తాను. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు కూడా తెలంగాణ వనరులని, తెలంగాణ ఖజానాని ఏ విధంగా ఒక నిమిషం,
ఇక్కడ వనరులు మేము ఎవరు పోకుండా ఆపిన సింగరేణి ఏమవుతుంది, వేలం వేస్తారు, ప్రైవేటీకరణ చేస్తారు,
మీరు ఒక నిమిషం ఆగితే సింగరేణి గురించి మీకు చాలా క్లారిటీగా చెప్తాను, మీరు ఆగండి. సింగరేణి గురించి చెప్తున్నారు కాబట్టి బ్రదర్ చెప్తా ఆయనకి.
ఆ వనరులు అమ్ముతారు అంటే
బట్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు వేలానికి రాలేదు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వేలం పాట మొదలుపెట్టింది.
సింగరేణిని ఎందుకు మరి, ఎందుకు నేనేమంటున్నా, సింగరేణిని నాశనం పట్టించింది బీఆర్ఎస్ పార్టీ కదా. సింగరేణిలో ఎంతమంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉండే, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 60,000 పైగా పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉండే, ఇప్పుడు 40,000 కుదించారు.
అవును.
ఎవరు కుదించారండి? సింగరేణిలో ఎన్ని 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 గనులు ఇప్పటివరకు ఈ మన సింగరేణికి ఉండే, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇదే రాష్ట్రంలో, ఇదే తెలంగాణ రాష్ట్రంలో కాకుండా బయట రాష్ట్రంలో పోయి ఎందుకు వీళ్ళు వేలం పాటలో పాల్గొనాల్సిన పరిస్థితి వస్తుంది? ఏంటి ప్రాబ్లం? 40,000 మందికి ఎందుకు కుదించారు బీఆర్ఎస్ హయాంలో? ఏంటి ప్రాబ్లం? అంటే అట్లా చెప్పుకుంటూ పోతే సింగరేణిలో చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా ఏమైనా విషయాలు ఏమైనా మాట్లాడమంటే చెప్తా, అన్నీ నేను అనుకూలంగా చెప్తా.
మేము సింగరేణిని కాపాడే ప్రయత్నం చేసినాం, ఇక్కడ బిహెచ్ఎల్ని కాపాడే ప్రయత్నం చేసినాం, ప్రభుత్వ సంస్థలు పబ్లిక్ సెక్టర్ మొత్తం కాపాడే ప్రయత్నం చేసినాం.
నేను ఒక విషయం చెప్తాను, సింగరేణిని కాపాడడానికి, సింగరేణిని
ఎక్కడ కూడా మేము వేల పాటలు వాడు కానీ ప్రైవేటుకి ఇవ్వడం కానీ అలాంటివి చేయలేదు.
రైట్ రైట్ చెప్తా, అది కూడా చెప్తా, వినండి వినండి మారయ్య గారు, అది కూడా అన్ని అరే అన్నీ వినండి సార్.
మీరు ఆ ప్రూఫులు లేకుండా ఉంటేనే మీరు చేసారంటే ఇలా మీ బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి వేలం వేయమని వేలలో పాల్గొనమని మీ కొత్తగా ఏర్పడ మంత్రి ఏర్పడి దేనికైనా స్టేట్మెంట్ వేసిండండి.
నేను ఒక విషయం చెప్తా, ఏది ప్రైవేటైజ్ చేయలేదు కదా, మీరు వినాలా, మీరు కొంచెం ఓపిక.
మేము ప్రభుత్వంలో ఉండి కాపాడినాం సింగరేణిని, మేము వేలం వేయనీయలేదు. మేము ధర్నాలు చేసినాం, ఇదే హెడ్ ఆఫీస్లో మేము సమ్మెలు రోడ్డు ఆఫీస్ మీద కూర్చున్నాం, పోయి ఆపినాం.
ఆయన మాట్లాడండి, నేను ఇంకేదో మాట్లాడాను,
ఇక మీకు చెప్పిందని చెప్తున్నాం.
సార్, నిన్నటిదాకా ఎలక్షన్ కోడ్
మరి ఇక
మళ్ళీ మళ్ళీ నాకు అవకాశం ఇచ్చినప్పుడు నేను మాట్లాడాలి
ఉంది,
Yes please continue.
కదా.
6 నెలల పాలన త్వరలో అందరి భాగోతాలు బయటపడే సమయం దగ్గరికి వచ్చింది.
నేనేమంటున్నా, అరే ఒక్క నిమిషం, హలో సార్
మనమే చూస్తాం మళ్ళీ ఇదే చర్చకు వస్తాం తప్పకుండా.
శ్రీకాంత్ గారు, నేను ఒక విషయం చెప్తా వినండి, నన్ను మాట్లాడనివ్వండి, నాకు అవకాశం ఇచ్చినప్పుడు నేను మాట్లాడితే బాగుంటుంది, డీసెంట్గా చర్చ నడుస్తుంది, లేకపోతే రచ్చ రచ్చ అవుతుంది.
Yes, continue continue continue. Yeah,
ఇంకో విషయం చెప్తా, ప్రైవేటైజేషన్ ఏం చేయలేదు అంటున్నారు. ఇదే ధరణిని తీసుకుపోయి ఒక ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పిన వాళ్ళు వీళ్ళు కాదండి. ఆ ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పిన తర్వాత ఎంతమంది జీవితాలు నాశనమైనాయి, ఎన్ని వేల ఎకరాల భూములు ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి మారిపోయినాయి. ఎప్పుడో 30-40 సంవత్సరాల నుంచి పొలంలో మనం పని చేసుకుంటుంటే, ఎగ్జాంపుల్ నేను పని చేసుకుంటుంటే ఎవడో వచ్చేసి మధ్యలో ఈ పొలం నాదని చెప్పేసి చెప్తున్నాడు. వీటన్నిటికి కారణం ఎవడండి? ఇదే ఊర్లలో ఇప్పటికీ పంచాయతీలు నడుస్తున్నాయి లేదా? ఇప్పటికీ గట్టి పంచాయతీలు వంకి పంచాయతీలు నడుస్తున్నాయి లేదా? ఎందుకు నడుస్తున్నాయి? దానికి కారణం ఎవరు? ఇప్పుడు అదే నవీన్ మిట్టల్ని, ఐఏఎస్ నవీన్ మిట్టల్ని పెట్టుకొని ఎన్ని ఎన్ని దారుణాలు చేసి ధరణిలో మీరు ఇన్ని దారుణాలు చేసి కుటుంబాలకు కుటుంబాలకు మధ్యలో గొడవలు పెట్టి, పాలలకు పంచాయతీలు పెట్టి, ఊర్లలో ఊర్లలో పంచాయతీలు పెట్టి హత్యలు జరుగుతున్నాయి ఇప్పుడు. దానికి కారణం బీఆర్ఎస్ కాదా?
భూముల విషయంలో బ్రదర్
ఇంత జరుగుతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, ఇంత జరుగుతూ ఉంటే ఈ యొక్క 64 మంది ఐఏఎస్ ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు. నవీన్ మిట్టల్ పరిస్థితి ఏంటండి? ఇదే కాంగ్రెస్ పార్టీ నవీన్ మిట్టల్ని ఎన్నిసార్లు ప్రశ్నించింది మీ హయాంలో జరుగుతుందని చెప్పేసి. పర్సనల్ సెక్రటరీగా ఉన్నటువంటి, ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి నవీన్ మిట్టల్ పైన ఇంతవరకు యాక్షన్ లేదు, కనీసం ట్రాన్స్ఫర్ లేదు, అటాచ్మెంట్ గవర్నమెంట్ లేదు.
బ్రదర్,
ఏం చేస్తారు? ఏం మాట్లాడతారు?
one second
ఎక్కడ
గవర్నమెంట్ వచ్చి 6 నెలలు
one second.
మీరు కాంప్రమైజ్ అవుతున్నారు?
కాలే, గవర్నమెంట్ వచ్చి 6 నెలలు కాలే, ఇంకా ఎలక్షన్ కోడ్
ఎక్కడ అంటే 66 మంది ఏమండి?
6
నడిచి నిన్నటి దాకా
ఒక
నెలల 3 నెలలు కాదు,
ఉంటూనే ఉంది.
నిమిషం,
ఇంకా
ప్రశ్నకు సమాధానం.
రామ్మోహన్, నేను
గవర్నమెంట్ మొత్తం దాని మీద సమగ్రంగా
6 నెలల 3 నెలలు కాదు, ప్రశ్నకు
నా ప్రశ్న ఒక
విశ్లేషణ చేస్తుంది.
సమాధానం. యా,
కొంతమంది తప్పించుకోవాలని ప్రయత్నం
మీరు క్రాస్ టాక్ చేస్తే
let's see,
చేస్తున్నా కానీ,
కరెక్ట్ కాదు.
ఎందుకంటే ఇప్పుడు వెంటనే వెంటనే కావాలని వెళ్ళే కదా, దానిపైన మీరు
ఆఫీసర్లను తప్పించుకోవాలనుకున్నా కానీ వాళ్ళ
నేనేమంటున్నా,
పార్టీ తరపున మీరు క్వశ్చన్ చేయొచ్చు.
నుంచి సమగ్రమైనటువంటి
ఒక్క నిమిషం, అయ్యా
You can
రిపోర్ట్ తీసుకున్న
అయ్యా
question from your party side.
తర్వాత చర్యలు తీసుకుంటది.
అయ్యా,
ధరణి విషయంలో
One second, I come back to you.
ఊకనే ఎట్లా పడితే అట్లా
నేను ఒక
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేస్తారనుకుంటారా?
పాయింట్ చెప్తా శ్రీకాంత్ గారు.
అరే గట్ల ఎట్లుంటది అది?
ఒక లైన్ చెప్తా, మీరు చెప్పాలి,
చర్చని
ఒక పార్టీ,
మీరు కూడా చెప్పాలి.
సజావుగా
అది ఒక జాతీయ party, అంత అడ్డగోలుగా.
No, one second, one second, I come back to you. ఒకసారి రామ్మోహన్ రావు గారు,
ఇవాళ మరి
చర్చని
one second
neat విషయంలో మీరేం చేసిర్రు?
సజావుగా సాగనిస్తే ఇట్లా మధ్యలో మాట్లాడితే నేను మాట్లాడలేను.
నీట్ విషయంలో మీరేం చేసిర్రు? BJP party ఇవాళ ఎంత
I quit this debate,
one
దుర్మార్గం, ఎంత అన్యాయం.
no
second, one second, one second,
లక్షలాది మంది విద్యార్థుల
point in discussion.
I'll come back, I'll come back.
భవిష్యత్తు నాశనం చేస్తుంది BJP.
No, see,
ఇప్పుడే మన వాళ్ళు చూస్తూనే ఉన్నాం,
ఏం మాట్లాడతారు?
ప్రశ్న వస్తుంది, దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందే, ప్రశ్నకు ఎదుర్కోవాల్సిందే.
ఎన్ఎస్ఐ కార్యకర్తలు అద్భుతంగా పోరాటం చేస్తున్నారు ఢిల్లీలో.
Whatever.
అది చూడండి ఒకసారి.
One second, one second,
ఎవరైనా కానీ అలా
మాట్లాడనివ్వాలా, డీసెంట్గా చర్చ జరగాల.
ఒక్క నిమిషం రామారావు గారు, వన్ సెకండ్
మధ్యలో వస్తే
సుధపోస కాదు.
రామ్మోహన్ రావు గారు, I come back to Rammohan Rao గారు.
ఎట్లా?
రామ్మోహన్ రావు గారు, పరిస్థితి తీవ్రత kcr అర్థం చేసుకున్నారా?
చెప్పండి
పార్టీ చేజారిపోతోంది అన్నటువంటి ఒక అనుమానంలో టిఆర్ఎస్ అధిష్టానం పడ్డదా? ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ స్టార్ట్ చేసింది. కీలకమైనటువంటి నేతలే, పోచారం లాంటి వ్యక్తులు, కేకే లాంటి వ్యక్తులు, కడియం లాంటి, దానం లాంటి కీలకమైనటువంటి kcr తో ఉన్న నాయకులంతా కూడా పార్టీ వదిలి వెళ్తున్నటువంటి క్రమంలో ఈరోజు సంజయ్ కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. బట్ పార్ట్ సీరియస్నెస్ తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కాబోతోందా? దీన్ని అడ్డుకునేటువంటి ఏమైనా చర్యలు చేపట్టే ఛాన్స్ ఉందా? ఇప్పటికీ 21 మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు అన్నది కూడా వినిపిస్తోంది. సో ఇక్కడ ఏం జరగబోతోంది అనుకోవాలి, భవిష్యత్తులో ఎట్లాంటి పరిస్థితిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం? అసలైన బీఆర్ఎస్, అసలైన ఉద్యమకారులంతా ఇక్కడే ఉన్నారు, ఇదే అసలైన బీఆర్ఎస్ పార్టీ అన్నటువంటి స్టేట్మెంట్లు కూడా ఏమైనా వచ్చే ఛాన్స్ ఉన్నాయా?
శ్రీకాంత్ గారు,
అరే మేము తయారు చేసుకుంటాం సార్, ఎమ్మెల్యేలు తయారు చేసుకుంటాం, నాయకులు తయారు చేసుకుంటాం, ప్రజలు మా వైపు ఉంటారు, మేము మళ్ళీ తయారు చేసుకుంటాం, మాకేం ఇబ్బంది లేదు.
Yeah yeah
అన్ని
ఎమ్మెల్యేలు అయితే ప్రజలు పోరు
Rammohan Rao గారు,
గుంజుకొచ్చుకున్నారు, ఏడ తయారు
కదా.
one second. No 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 Rammohan Rao
చేసుకున్నారు చెప్పండి?
అన్ని
రామ్మోహన్ రావు గారు,
ప్రజలు కోరరా?
గుంజగొచ్చుకున్నాయి, పక్క పార్టీల నుంచి గుంజగొచ్చుకున్నాయి టీడీపీ.
ఆయన మాట్లాడిన తర్వాత మీరు రండి, ఆయన తర్వాత మీరు రండి. రామ్మోహన్.